చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం నల్లసానిపల్లి గ్రామానికి చెందిన జిఎస్ శంకరయ్య మూడు నెలల క్రితం సుమారు ఏడు కోట్ల మేర చీటీల పేరుతో జనాలను నమ్మించి కుచ్చుటోపి పెట్టి పరారైన విషయం విదితమే. మంగళవారం నలసానపల్లి గ్రామంలో శంకరయ్య మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా పలమనేరు పట్టణంలో చీటీలు మరియు ఫైనాన్స్ వ్యాపారం లైసెన్స్ నిబద్ధతతో కలిగి విజయవంతంగా నిర్వహించారు. వందలాది మంది ఖాతాదారులు నన్ను నమ్మి నగదు కట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి కరోనా కారణంగా నా వ్యాపారం అల్లకల్లోలమైంది. అప్పటి వరకు సజావుగా సాగిన ఫైనాన్స్ చీటీల వ్యాపారం ఇబ్బందులు పడి డబ్బు కట్టిన వారికి తిరిగి చెల్లించలేని పరిస్థితుల్లోకి వెళ్లిపోయాను. నన్ను కొంతమంది కొట్టినా నా ఆఫీస్ దగ్గర, ఇంటి దగ్గర వచ్చే నన్ను అవమానం పరిచారు. ఈ నేపథ్యంలో అప్పులిచ్చిన వారి ఒత్తిడి ఎక్కువ కావడంతో ఆరు నెలల క్రితం వందలాది మందికి కోర్టు ద్వారా నోటీసులు అందజేసి ఐపీ దాఖలు చేశాను. ఈ ఆరు నెలలుగా ఎంతో మదనపడి నన్ను నమ్మి డబ్బిచ్చిన వారికి మోసం చేయకూడదని పశ్చాత్తాపంతో నన్ను కొట్టినా ఇబ్బందులు పెట్టినా కొన్ని ఆస్తులు ఉన్నాయి. నాకు రావాల్సిన నగదు కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ లెక్కలు చూసి నన్ను నమ్మి అప్పిచ్చిన చీటీలు వేసిన ప్రతి ఒక్కరికి ఫైనల్తో సహా తిరిగి చెల్లిస్తానని తెలిపాడు.
ఎక్కడ చూసాకైతుంది? అందుకని నేను చెప్తున్నాను, ఇది సీఎం గారి సీఎం గారి తరపునైనా కూడా సరే నాకు న్యాయం జరగాల, ప్రజలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే వచ్చిన. వాళ్ళ కడుపు అంటే నాకు వద్దు. రేపు నా బంధువుల పైన కానీ నా బిడ్డల పైన కానీ ఈ ప్రభావం పడకూడదు. వాళ్ళ దగ్గర నుంచి నేను చీట్లు వేసిండే చోట్లలో ఇలాంటివంతా కూడా ఉన్నాయి. నేను ఒక ప్రాణభీతికి నా భార్య బిడ్డలు నేను చంపుకుంటాననే ఉద్దేశంతో బయట వెళ్ళిపోయినా, అంతకు తప్ప
మీరు బయట వెళ్ళిపోయి ఎన్ని రోజులు అయిందండి?
సార్ ఈ నెలతో కూడా నేను ఏడు నెలలు అవుతాం సార్.
అప్పటి నుండి మీరు ఒక క్యాలిక్యులేట్ చేసుకోలేదు ఎంత అమౌంట్ అని?
అన్నీ ఇక్కడే కదా పెట్టాను, నేను ఏమి ఎత్తుకుపోలేదు. నేను బుక్కులు అవన్నీ నేను ఎత్తుకుపోయింటే నేను ఆధారాలతో సహా డిఎస్పీ గారి దగ్గరకు కలెక్టర్ దగ్గరకు వెళ్ళిపోయింది. నేను బయట కట్టు బట్టలతో టూర్ వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మనిషికి నాలుగు జతలు బట్టలు ఎత్తకపోయినాం, అంతకు తప్ప వేరే ఎత్తకపోలేదు. కాకపోతే కొంచెం అమౌంట్ ఉంటే కూడా ఎత్తుకొని పోయి కొంచెం ఎండి ఉంటే కూడా అమ్మేసి వెళ్ళిపోయినాం.
ఏ నమ్మకంతో మీకు ఇప్పుడు వీళ్ళకి ఇచ్చేస్తామని వచ్చినారు మీరు?
ఇప్పుడు అమ్మిన బంగారము
నాకు అమౌంట్ రావాలనే ధైర్యంతో, చట్టం ఉందనే ఉద్దేశంతో, జనాలకి న్యాయం చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన.
ఇప్పుడు మీరు అమ్మిందంతా బంగారం అమ్మినారన్నారు, ఫ్లాట్లు అమ్మినారు, ఆ డబ్బును ఏం చేశారు?
నిరూపిస్తాను. వాళ్ళకి జనాలకే ఇచ్చాను. జనాలు నాకు కట్టలేదు చాలా మంది ఫైనాన్షియల్గా తీసుకొని, కానీ కరోనా టైంలో చాలా ఇబ్బంది పెట్టేశారు. అందుకని అన్నీ అమ్మిండేవి కూడా ఉన్నాయి. ఎవరెవరికి అమ్మిండేది కూడా పేర్లతో సహా చెప్తాను.
మీరు ఇవ్వాల్సిన వాళ్ళకి ఏమన్నా సమాధానం చెప్తారు ఇప్పుడు మా ద్వారా?
మీ ద్వారా మీడియా ద్వారా ఏం చెప్తానంటే, జనాలకంతా వాళ్ళు కట్టిండే సొమ్ములైనా వాళ్ళకి ఇచ్చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన. దానికి కొంచెం నాకు సమయం కావాలా, ఆ టైం కేటాయిస్తే నేను.